తీసుకొని పోయినావు. పథకాలు నీ వెబ్సైట్ లోనే నిలిచిపోయినాయి. సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా బుట్టదాఖలు చేసినావు. పీ ఫోర్ కి ఇచ్చినావు అంట. మరి కాకెత్తకపోయింది, పీ ఫోర్ అని కాకెత్తకపోయింది, పథకాలన్నీ పీ ఫోర్ ఎత్తకపోయింది. చంద్రబాబు నాయుడు వచ్చి ఊరికే డబ్బా కొట్టుకునేకి వస్తున్నాడు. ఈ రోజు అనంతపురం జిల్లాలో వరి నాట్లు పడినాయి, రైతులకు యూరియా కావాలా, హార్టికల్చర్ రైతులకు కూడా యూరియా కావాలా. పెద్ద ఎత్తున యూరియా కొరత ఉంది. యూరియా తీసుకొని రా చంద్రబాబు, అంతవరకు అనంతపురానికి రావద్దు. నువ్వు అనంతపురం రావాలంటే యూరియాని పంపించి నువ్వు రా. ఇది అనంతపురం జిల్లా రైతుల డిమాండ్. హంద్రీ నీవాన్ ఎండబెట్టావు, హంద్రీ నీవా లైనింగ్ చేసి నాలుగు లక్షల ఎకరాలు ఎండబెట్టినావు. అదేవిధంగా మా జిల్లాకి ఇరవై టీఎంసీలు మిగిలిచ్చే గండికోట చిత్తూరు జిల్లా హంద్రీనీవా కనెక్టింగ్ లింక్ కెనాల్ అది మూసేసినావు. రైతులకు ద్రోహం చేస్తున్నావు. ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని యూరియాతో అనంతపురానికి వచ్చి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జగన్.